Andhra pradesh లో గత ysrcpparty హయాంలో జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు అప్పటి విపక్ష నేత అంటే ప్రస్తుతం andhra pradesh రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు నాయుడు గారిపై అనేక కేసులు నమోదయ్యాయి. అందులో స్కిల్ స్కామ్స్కి సంబంధించి స్కిల్ డెవలప్మెంట్ స్కామ్ సహా ఇతర కేసుల్ని కూటమి సర్కార్ పూర్తిగా ఇప్పుడు అధికారాన్ని యూజ్ చేసుకుని వెనక్కి తీసుకుంటుందా? ఎస్, దీనిపై వైసీపీ చాలా తీవ్రంగా అభ్యంతరాలు వ్యక్తం చేస్తోంది. ఇది అధికార దుర్వినియోగమేనని వైసీపీ ప్రధాన కార్యదర్శి పొన్నవోలు ప్రభాకర్ సుధాకర్ రెడ్డి గారు ఆరోపించారు. దీనిపై తాము కోర్టుల్ని ఆశ్రయిస్తామని కూడా ఆయన తెలిపారు. అధికారాన్ని అడ్డు పెట్టుకుని అవినీతి కేసులను మాఫీ చేసుకుంటున్న చంద్రబాబు నాయుడు అవినీతి మురికిని అధికారంతో కడిగేసుకుంటున్నారని పొన్నవోలు ఫైర్ అయ్యారు. ప్రజా ప్రయోజనం అంటే తప్ప కేసు విత్డ్రా చేసుకోవడానికి అవకాశం లేదని కోర్టులు నిర్దేశించిన చంద్రబాబు చట్టవిరుద్ధంగా వ్యవహరిస్తున్నారని ఆయన మండిపడ్డారు. చట్టం ఎవరికీ చుట్టం కాదన్నది చంద్రబాబుకు తెలియదు. తన న్యాయవాదుల మీద తప్ప చట్టం మీద చంద్రబాబుకు నమ్మకం లేదన్నారు. ఉంటే ధైర్యంగా కేసులను ఎదుర్కోవాలని డిమాండ్ చేశారు. అసలు విచారణకే రాకుండా అధికార బలంతో అడ్డుకోవడంతో పాటు కేసులు విత్డ్రా చేస్తూ పోతున్నారని, నువ్వు శుద్ధపూస ఎలా అవుతావు చంద్రబాబు అంటూ పొన్నవోలు చాలా ఘాటుగా ఫైర్ అయ్యారు. ఇవన్నీ బెయిల్ రద్దుకు కారణాలేనని, దీనిపై ఖచ్చితంగా న్యాయ పోరాటం చేస్తామని ఆయన హెచ్చరించారు. అధికారం అన్నది ఎవ్వరికీ శాశ్వతం కాదు. కానీ తప్పుల మీద తప్పులు చేస్తూ పోయి ఆ తప్పులను కవర్ చేసుకుంటూ అధికార మదంతో అధికారాన్ని వాడుకోవడం నిజంగా తప్పే. దాన్ని చట్టంలోనే నిరూపించాల్సిన అవసరం కూడా ఉంటుంది. సామాన్యులుగా నిలబడి మాట్లాడినంతసేపు బాగానే ఉంటుంది, కానీ చట్టం ముందు గెలవడమే అతి ముఖ్యమైన ఘట్టం. లిక్కర్ స్కామ్లో గత ప్రభుత్వ హయాంలో AP beverages corporation MD Vasudev Reddy ఫిర్యాదుతో చంద్రబాబు నాయుడు గారిపై కేసులు నమోదు చేశారా అన్నాడు. 2012, 2015 వరకు A4 liquor షాపులకు ఉన్న ప్రివిలేజ్ ఫీజు తీసేయడం వల్ల ప్రభుత్వానికి ఏకంగా 2,984 వేల కోట్ల నష్టం జరిగిందని ఆనాడు గుర్తించారు. దీంతో బార్లకు కూడా ప్రివిలేజ్ ఫీజు తీసేయడం వల్ల ప్రభుత్వం ఖజానాకు వేల కోట్ల రూపాయల నష్టం జరిగిందని, ఫైనాన్షియల్ కన్సల్టేషన్ కూడా ఇవ్వదలుచుకుంటే బిజినెస్ రూల్స్ ప్రకారం ఆర్థిక శాఖ ముందుకు కానీ, మంత్రిమండలికి ముందుకు కానీ, లేదంటే మంత్రుల బృందం వద్దకు కానీ వెళ్ళాలి. ఇవన్నీ చేయకుండా బైపాస్ చేసి చంద్రబాబు నాయుడుతో పాటు మిగిలిన నిందితులు A4 షాపులకి బార్లకు ప్రివిలేజ్ ఫీజు తొలగించారు. ఇది ఎందుకు చేశారన్నది ఇప్పటికీ తెలియదు. రాష్ట్రంలో PMK డిస్టరీలు, విశాఖ డిస్టరీలతో పాటు మరో మూడింటికి కలిపి మొత్తం 5 డిస్టరీలకు చట్ట వ్యతిరేకంగా చంద్రబాబు అనుమతులు మంజూరు చేశారన్నది వాస్తవం. ఇవాళ మార్కెట్లో కనిపిస్తున్న ప్రెసిడెంట్ మోడల్, బూమ్ బూమ్ వంటి బ్రాండ్లు అన్నిటికీ ఆయన ప్రభుత్వం తెచ్చిందే అన్నది వాస్తవం. కానీ తన వద్ద ఉన్న ఎల్లో మీడియా, తన వద్ద ఉన్న అబద్ధాలు కోరు పదే పదే అది jagan వైపు నెట్టే ప్రయత్నమే చేస్తుంటారు. దీని ద్వారా వేల కోట్ల రూపాయలు ప్రభుత్వ ఖజానాకి నష్టం కలిగించారన్నది వాసుదేవ్ రెడ్డికి సిఐడి ఫిర్యాదు చేస్తే దాన్ని క్రైమ్ నెంబర్ 18/2023 కింద కేసు నమోదు చేశారన్నాడు. ఆ తర్వాత పరిణామ క్రమంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తే ఫిర్యాదుదారుడు ఎండి వాసుదేవ్ రెడ్డి అక్కడే నీ పనిచేస్తున్న సత్యప్రసాద్ని భయపెట్టి వాసుదేవ్ రెడ్డి ద్వారా కోర్టులో కేసు విత్డ్రా అభ్యంతరం లేదని లెటర్ ఫైల్ చేయించారు. ఇంతకన్నా సాక్ష్యాలను ప్రభావితం చేయడం, బెదిరించడం ఉంటుందా? ఇవి బెయిల్ క్యాన్సిల్ చేయడానికి కారణాలు కావా అంటూ కూడా పొన్నవోలు సుధాకర్ గారు ఇప్పుడు చాలా ఘాటుగానే అడుగులు ముందుకు వేస్తున్నారు. బెయిల్ పై ఉన్న చంద్రబాబును బెయిల్ రద్దు చేసే దానికి ఏవైతే చర్యలు ఉన్నాయో వాటికి పర్ఫెక్ట్గా ఫిట్ అవుతారు చంద్రబాబు నాయుడు గాని అని అన్నారు. ఇలాంటి కేసులు ఎప్పుడు విత్డ్రా చేసుకోవచ్చు అన్నది చట్టం నిర్దేశిస్తుందని, కేవలం సమాజానికి మంచి జరిగినప్పుడు మాత్రమే విత్డ్రా చేసుకోవాలి, కానీ మీ స్వయో ప్రయోజనాల కోసం అధికారం మీ చేతిలో ఉందని విత్డ్రా చేయడం చట్టం సమ్మతం కాదని పొన్నవోలు సుధాకర్ తెలిపారు. వైఎస్ఆర్సీపీ లీగల్ టీం దీనిపై ఖచ్చితంగా పోరాటం చేస్తుందన్నారు. అధికారంలోకి వచ్చిన తర్వాత తప్పులు చేసి ఆ తప్పులు వచ్చే ప్రభుత్వంలో కేసులు నమోదైతే మరలా వారికి అధికారం వచ్చిన రోజు కేసులు విత్డ్రా చేసుకుంటున్నారని, ఇది చట్ట విరుద్ధమైన కార్యక్రమం అన్నారు. ఇలా ముందుకు పోతే ఇక మంచి చెడు గెలిచే రోజులు ఉండవన్నారు. అప్పట్లో కేసు పెట్టిన వాసుదేవరెడ్డితో ఇప్పుడు విత్డ్రా చేయించడం సాక్ష్యాలను బెదిరించడం కిందికే వస్తుంది. ఇవన్నీ కూడా బెయిల్ రద్దు కావడానికి కారణమే అవుతున్నాయని పొన్నవోలు సుధాకర్ రెడ్డి తేల్చి చెప్పారు. మరి చంద్రబాబు బెయిల్ రద్దు చేసేందుకు ఇన్ని ఆధారాలు ఉన్నాయని చెప్తున్న పొన్నవోలు సుధాకర్ గారు రాబోయే రోజుల్లో ఖచ్చితంగా చంద్రబాబును జైలుకు పంపిస్తామని, బెయిల్ రద్దు ఖచ్చితంగా చేయిస్తామని కూడా బల్లగుద్ది చెప్తున్నారు. వాస్తవానికి లీగల్గా ఇల్లీగల్గా ఆస్పెక్ట్స్ చాలా ఉండొచ్చు, కానీ కోర్టుల్లో ఏం గెలుస్తుంది అన్నది మాత్రం ఇంట్రెస్టింగే. అధికారం కోసం ఏదైనా చేయడం అన్నది చంద్రబాబుకు అలవాటే అన్నది చాలామందికి తెలుసు. కానీ అనేక సందర్భాల్లో రెడ్ హ్యాండెడ్గా దొరికినప్పటికీ కూడా ఇప్పటికీ చంద్రబాబును ఎక్కడ కూడా బుక్ చేసిన దాఖలాలు లేవు. jagan హయాంలో స్కిల్ స్కాముల్లోనే అడ్డంగా అరెస్టు చేసి 53 రోజుల పాటు జైలు పెడితే కూడా హ్యుమానిటేరియన్ గ్రౌండ్స్ కింద బయటకు వచ్చి ఆ తర్వాత నార్మల్ రెగ్యులర్ బెయిల్ కూడా పొందడం జరిగింది. ఇది చంద్రబాబు గొప్ప ఘనతకు నిదర్శనమే అని చెప్పొచ్చు. ఏదేమైనా మరి రాబోయే కాలంలో ఈ బెయిల్ రద్దవుతుందా కొనసాగుతుందా చూడాలి, ఇంట్రెస్టింగ్గానే ఉంటుంది.